జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై Bharat. Hello hello Dallas. B R S America విభాగం ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్ర పదకొండవ ఆవిర్భావ దినోత్సవం మరియు B R S party twenty four years పూర్తి చేసుకొని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అడుగు పెడుతున్న సమయంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మనందరి అభిమాన నాయకుడు, యువతికి ఆదర్శం, బ్రాండ్ హైదరాబాద్ కేటీఆర్ గారికి మా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఆరు దశాబ్దాల తెలంగాణ ప్రజల ఏకైక స్వప్నం తెలంగాణ రాష్ట్రం. రెండు వేల ఒకటో సంవత్సరంలో కేసీఆర్ గారు అన్నీ త్యజించి అన్ని రకాల పోరాటాలు చేసి ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రం సాధించుకొని, సాధించుకున్న రాష్ట్రాన్ని గట్టి పునాదులు ఏర్పరచుకొని ఈరోజు ఇక్కడ ఉన్నాం. ఎలాగైతే తెలంగాణ ఎన్ఆర్ఐస్ రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి టిఆర్ఎస్ పార్టీతో ప్రతి అడుగులో, ప్రతి పోరాటంలో, ప్రతి దీక్షలో, ప్రతి ఎలక్షన్లో పాల్గొని చేదోడు వాదోడుగా నిలిచారో మీ అందరికీ తెలిసిన విషయమే. సో అటువంటి తెలంగాణ రాష్ట్ర పోరాటంలో మేమందరం పాల్గొని భాగస్వాములు కావడం, తెలంగాణను సాధించడం మా ఎన్ఆర్ఐస్ అందరికీ కూడా ఎంతో గర్వకారణం. ఎన్ఆర్ఐలు తెలంగాణ ఉద్యమానికి కేవలం మద్దతుదారులుగానే కాకుండా సాంస్కృతిక దూతలుగా కూడా నిలిచారు. బతుకమ్మ, బోనాలు, ఆటపాటల ద్వారా తెలంగాణ సంస్కృతిని విదేశాల్లో ప్రతిష్టాత్మకంగా నిలబెట్టారు. ప్రాంతీయ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టారు. భావజాలాన్ని ప్రపంచవ్యాప్తంగా చేశారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో ఎన్ఆర్ఐలు ముందు వరుసలో నిలిచారు. సాంకేతిక విజ్ఞానం, ఉద్యోగాల కల్పన, విద్య, ఆరోగ్య రంగాల్లో విస్తృతమైన సేవలు అందించారు. వారు ప్రపంచం నలుమూలల నుంచి తమ ప్రేమని, శ్రమని మాతృభూమి పట్ల చాటుతూ తెలంగాణను ఒక అభివృద్ధి ప్రతీకగా ప్రపంచానికి చూపించడంలో తమ ప్రముఖమైన పాత్రను పోషించారు. ఈ సందర్భంగా, ఈ సభ సందర్భంగా మాకు సహకరించిన అన్ని తెలంగాణ సంఘాలకి, తెలుగు సంఘాలకి, ప్రవాస తెలంగాణ తెలుగు ప్రముఖులకి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ముందు నుంచి నడిపించిన బీఆర్ఎస్ డాలస్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ సురభి గారు మరియు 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 ఇంకో పేరు తెలుసు మీకు, హరి హరి దోర్నాల చాలా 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 కష్టపడ్డారు. Hari Hari I'm recognizing you, thank you so much Ramanna ముంగట. అదేవిధంగా ఎంతో శ్రమకోర్చి పనిచేసిన వందలాది వాలంటీర్స్కి మరియు బీఆర్ఎస్ కార్యకర్తలకి మరియు వివిధ దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసిన ఎన్ఆర్ఐలకి ప్రత్యేక కృతజ్ఞతలు. జై తెలంగాణ.